Welcome to Hello Andhra YouTube channel. ఎన్నికల ప్రకటన విడుదల ముందు వరకు ఆ నియోజకవర్గంలో అధికార బలాన్ని ఉపయోగించుకొని దౌర్జన్యాలతో తమకి ఎదురులేనట్లుగా ప్రవర్తించినటువంటి ఆ ఎమ్మెల్యేకి ఇప్పుడు పరాభవం ఎదురైంది. దీనికి గల ప్రధాన కారణం ఎన్నికల షెడ్యూల్ విడుదలైన తర్వాత ఎలక్షన్ కమిషన్ నిశితంగా పరిశీలిస్తున్న నియోజకవర్గాల్లో అది కూడా ఒకటి. ఇంతకీ ఏది అని ఆలోచిస్తున్నారా? అనంతపురం జిల్లాలోని అత్యంత సమస్యాత్మకమైన రాప్తాడు నియోజకవర్గం. ఈ నియోజకవర్గంలో పరిటాల తోపుదుర్తి కుటుంబాల మధ్య రాజకీయ వైరం అనేది చాలా తీవ్రంగా ఉంది. ఇక విషయానికి వస్తే ఈ నియోజకవర్గంలో నిన్న అనగా 24వ తేదీ తోపుదుర్తి ప్రకాష్ రెడ్డి నామినేషన్ వేయడం జరిగింది. అయితే ఈ నామినేషన్ ప్రక్రియ అనేది చాలా పేవలంగా జరిగింది. ప్రజల నుంచి స్పందన అనేది కరువైంది. ఇక ఈరోజు అనగా నామినేషన్ చివరి రోజు అయినటువంటి 25వ తేదీ పరిటాల సునీతమ్మ గారు పరిటాల రవి గారి సమాధి దగ్గరకు వెళ్ళి ఆయనకి నివాళులర్పించి నామినేషన్ వేయడం జరిగింది. అశేష జనస్పందనతో నామినేషన్ కార్యక్రమం అనేది దిగ్విజయంగా పూర్తయింది. పరిటాల శ్రీరామ్ గారికి ధర్మవరం నియోజకవర్గ బాధ్యతలు అప్పగించడంతో తన ఫోకస్ అంతా పూర్తిగా ధర్మవరం మీదనే పెట్టారు. ఇక రాప్తాడులో పరిటాల సునీత్తో పాటు పరిటాల సిద్ధార్థ కూడా తీవ్రంగా శ్రమిస్తున్నారు. తల్లికి చేదోడు వాదోడుగా ఉంటూ ప్రజలతో మమేకమవుతూ ప్రభుత్వ వైఫల్యాలను ఎండగడుతూ ప్రజా సమస్యల మీద తమ పోరాటం కొనసాగిస్తూ తీవ్రంగా కష్టపడుతున్నారు, కోల్పోయిన తమ ప్రాభవాన్ని తిరిగి నిలబెట్టుకోవడానికి. ఇక తోపుదుర్తి ప్రకాష్ రెడ్డి విషయానికి వస్తే అధికార బలంతో ఫ్యాక్షన్ చిచ్చుని రేపెట్టి మళ్ళీ ఇక్కడ కక్షలు కార్పణ్యాలతో నియోజకవర్గంలో అభివృద్ధి అనేది లేకుండా చేసి వర్గ విభేదాలతో ప్రజలను రెచ్చగొట్టి ఈ 5 సంవత్సరాలు పబ్బం గడుపుకొని ఇప్పుడు నామినేషన్ ప్రక్రియకి ఏర్పాట్లు చేసుకున్నా కూడా ప్రజల నుంచి స్పందన అనేది రాలేదు. ఇక ఈ నామినేషన్ ప్రక్రియ గమనిస్తే పరిటాల కుటుంబానికి విజయం అనేది లాంఛనమే అన్నట్లు తెలుస్తోంది. ఈ విషయం మీద మీ అభిప్రాయాలని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. Thank you.